ఆ యొక్క దేవదూతలో ఉన్నటువంటి సమూహంలోకి అపవాది వచ్చింది. అపవాది అంటే ఎవరు చెప్పండి? అపవాది అంటే ఎవరు? సాతాను. అది వచ్చింది. అంటే సాతాను పరలోకానికి కూడా వెళ్తుందా? మీరు చెప్పాలి, సాతాను పరలోకానికి వెళ్తుందా? వెళ్ళింది బైబిల్లో ఉన్నది. యోబు గ్రంథం మీరు చదివితే మొదటి అధ్యాయంలో బైబిల్లో సాతాను పరలోకంలో కూడా వెళ్ళింది. మరి మన మందిరంలోకి రాదా? వచ్చింది. వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది నిద్రపోతూ ఉంటారు, తెలుసా మీకు? నేను గమనిస్తూ ఉంటా. అంటే మందిరంలో కూడా వచ్చింది సైతాను. దాని పని ఏంటంటే పిల్లల ద్వారా డిస్టర్బెన్స్ చేయటము, నిద్రపోయేటట్టు చేయటం చేస్తుంది సైతాన్. సైతాన్ ఏంటంటే పరలోకానికి కూడా వెళ్ళింది. వెళ్తే అప్పుడు దేవుడు అన్నాడు, ఏ సాతానా అపవాది, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు అన్నాడు. ఎవరు అడిగింది? దేవుడు అన్నాడు. అంటే ఈ సాతాన్ అంటున్నది భూలోకంలో.